నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత ఇరవై ఐదు రోజుల నుంచి పక్షవాతంతో బాధపడుతున్న జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలానికి చెందిన గొట్టిపడుట రాజు పక్షవాతంతో సౌదీలో మృత్యువుతో పోరాడుతున్నాడు. ఉపాధి కోసం ఒక సంవత్సరం క్రితం సౌదీ వెళ్ళాడు. కొద్ది రోజుల క్రితం వాతంతో పడిపోవడం జరిగింది. ఓ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇంటికి వెళ్ళడానికి బాధపడుతున్న వీడియోలు సోషల్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వైరల్ అయ్యాయి. సౌదీ అరేబియాలోని తెలుగు అసోసియేషన్ వారికి సామాజిక కార్యకర్త అయిన అబ్దుల్ రఫీని సంప్రదించడం జరిగింది. దానికి ఎస్ఏటిఏ సభ్యులు సహకరించి ఇండియాకు పంపడానికి అతనితోనే సరిపడా డబ్బులు ఒక మనిషిని తోడుగా పంపించడానికి ఏర్పాట్లు చేశారు. అతనికి టికెట్ ఆంధ్రప్రదేశ్కు చెందిన రామకృష్ణ గారు అందజేయడం జరిగింది. వీరికి సహకరించిన తిరుపతి గౌడ్, ఆంధ్రప్రదేశ్కు చెందిన రహీం, ఆంజనేయులు, భీమయ్య, నారాయణ గౌడ్, ఫారూక్లకు రాజు కుటుంబ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా సంజయ్ అతనిని ఇండియాకి తీసుకొని వచ్చినందుకు ముందుగా అందరూ అతనికి ప్రత్యేకంగా అభినందించారు.
కన్నా మీరు బోర్డింగ్ పాస్ అన్నీ అయిపోయాయన్న, తీసుకెళ్తున్నా లోపలికి, అక్కడికి దబ్బా వెళ్తున్నాం, ఓకేనా? మొత్తం ఎవ్రీథింగ్ ఓకే, క్లియర్ అయిపోయింది.